Welcome to Bunny's Trending YouTube channel. ఈరోజు మనం చేయబోయే ఐటెం avakayabiryan. దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చూద్దామా? బాస్మతి రైస్, కర్డ్, శనగలు, టూ ఆనియన్స్, గ్రీన్ చిల్లీస్, పుదీనా అండ్ కొత్తిమీర, ఆవకాయ, salt, ginger garlic paste, whole garam masala. ఇప్పుడు మనం తయారు చేసుకునే విధానం చూద్దామా? స్టవ్ వెలిగించుకుని ఓ బాండి పెట్టుకుందాము. అది హీట్ అయిన తర్వాత ఆయిల్ వేసేసుకుందాము. ఆయిల్ హీట్ ఎక్కగానే హోల్ గరం మసాలా దాంట్లో వేసేసుకుందాం. షాజీరా, చెక్క, లవంగ లవంగాలు, ఇలాచీ అవి కొంచెం వేగగానే ఆనియన్స్ ఆనియన్స్ వేసుకుందాము. ఒకసారి బాగా కలిపేసుకుందాం ఆనియన్స్ని. సాల్ట్ వేసుకుందాము. సాల్ట్ కొంచెం చూసుకుని వేసుకోవాలండి, ఆవకాయలో కూడా ఉంటుంది కదా, మనం ఇంకా రైస్ కూడా బాయిల్ చేసుకున్నప్పుడు రైస్లో కూడా వేసుకుంటాం కాబట్టి చూసుకుని వేసుకుందాం. ఇప్పుడు గ్రీన్ చిల్లీస్ అండ్ బిర్యానీ ఆకు వేసుకుని ఒకసారి కలిపేసుకుందాము. ఆనియన్స్ వేగుతున్నాయి. ఈ లోపల మనం ఏం చేద్దామంటే స్టవ్ వెలిగించుకుని హాట్ వాటర్ పెట్టుకుందామండి రైస్ బాయిల్ చేసుకోవడానికి. దాంట్లో తగినంత సాల్ట్ వేసేసుకుందాము. ఇప్పుడు దానికి లిడ్ పెట్టేద్దాము. ఇక్కడ మనకి ఆనియన్స్ వేగిపోయినాయి కదా, ఇప్పుడు మనం దీంట్లో జింజర్ గార్లిక్ పేస్ట్ వేసేసుకుని ఒకసారి కలిపేసుకుందాం.
ఇప్పుడు పుదీనా కొత్తిమీర కూడా వేసేసుకుని ఒకసారి కలిపేసుకుందాము. వేగిపోయిందండి మనది ఇక్కడ. ఇప్పుడు ఈ హాట్ వాటర్లోనే మనం నానబెట్టుకున్న శనగలు ఉన్నాయి కదా, అవి దీంట్లో వేసేసుకుందామండి. బాయిల్ అయిపోతాయి. ఇది ఒకసారి కలిపేసుకుందామండి. ఇది మొత్తం వేగిపోయింది కదా. ఇప్పుడు దీంట్లో మనం నానబెట్టుకున్న బాస్మతి రైస్ దీంట్లో వేసేసుకుందాం హాట్ వాటర్లో. ఒకసారి అంతా ఒకసారి కలిపేసుకుందామండి. ఒకసారి ఇక్కడే సాల్ట్ కూడా ఒకసారి చెక్ చేసేసుకుందాము. బాయిల్ అయినిద్దాము అవి. ఇంట్లో కొంచెం పుదీనా కొత్తిమీర వేసేసుకుని బాయిల్ అవ్వనిద్దాము. దీంట్లో ఇప్పుడు ఇంకో దాంట్లో మనం ఇప్పుడు కర్డ్ వేసుకుని ఒకసారి కలిపేసుకుందాము. ఇక్కడ బాయిల్ అయిపోతుందండి మన rice. Eighty to eighty five percent మనకి ఇక్కడ బాయిల్ అవుతే చాలు. ఇప్పుడు దీంట్లోకి పెరిగేసుకుని కలిపేసుకున్నాం కదా, మన ఆవకాయ వేసేసుకుందాము. మన స్పైస్ని బట్టి, మనం స్పైస్ ఎక్కువ తింటే కొంచెం ఆవకాయ పచ్చడి ఎక్కువ వేసుకుని కలుపుకోవాలి. స్పైస్ తక్కువ తింటే కొంచెం ఆవకాయ తక్కువ వేసుకుని కలుపుకోవాలి మనకి. మీకు కనుక ఆవకాయ రెసిపీ కావాలంటే మా ఛానల్లో ఉందండి, ఒకసారి వెళ్ళి చెక్ చేయండి. ఇది ఒక్కసారి సిమ్లో పెట్టేద్దాం. ఇక్కడ రైస్ కూడా చూద్దాము. రైస్ కూడా అయిపోయింది. ఇప్పుడు ఈ ఈ ముందు మనం తీసుకున్న బా కడాయిని అక్కడ స్టవ్ మీద పెట్టేసి రైస్ మనం లేయర్స్ లేయర్స్గా వేసేసుకోవాలి.
వాటర్ లేకుండా మొత్తం రైస్ అంతా మనం దీంట్లోకి షిఫ్ట్ చేసేసుకుందాం. వీడియో క్లిప్లో చూపించినట్టు మనము మొత్తం రైస్ని మొత్తం వేసేసుకుందాం. మనము వాటర్ లేకుండా మొత్తం దాంట్లో షిఫ్ట్ చేసేసుకుందాం. ఒకసారి రైస్ని అంతా అడ్జస్ట్ చేసేసుకుందాము. ఒకసారి కిందకి దించుకుని మొత్తం రైస్ అంతా ఒకసారి కలిపేసుకుందామండి కింద మీద. రైస్ ఇందాక మనం ఆవకాయ అంతా వేసుకున్నాం కదా, మా మసాలా అంతా ఒక్కసారి కలిపేసుకుందాము. కలిపేసుకుని స్టవ్ మీద సిమ్లో టూ మినిట్స్ పెట్టుకుంటే సరిపోతుంది. ఆల్రెడీ మనకి రైస్ బాయిల్ అయిపోయింది కాబట్టి టూ మినిట్స్ అయిపోయిందండి మన avakayabiryan. ఇప్పుడు దీన్ని మనము సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుందాం. వేడి వేడిగా మన avakayabiryan రెడీ అయిపోయింది అండి. స్పైసీ స్పైసీ avakayabiryan. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. దీనికి కాంబినేషన్ రైతాతో బాగుంటుంది. మీకు కనుక నచ్చితే మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. avakayabiryan రెడీ అయిపోయిందండి. Thank you.